హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా. ఏం లేదు, రాత్రి అయితే నిద్ర పట్టలేదు, ఒక్కటే ఉక్కబోత ఎక్కువ ఉంది. ఎక్కడ ఒళ్ళంతా మండుతుంది. ఏసీ తెచ్చుకుందామంటే మా ఆవిడ వద్దంటది. ఎందుకంటే ఏసీ తెచ్చుకున్నా అంటే మనము ఒక సుఖానికి అలవాటు పడ్డామంటే కష్టానికి అలవాటు పడలేము.
నాకు కావాలి ఏసీ.
ఒకవేళ ఎవరి దగ్గరికి వెళ్తాము, పిల్లలకు అలవాటు అయిందంటే అక్కడికి వెళ్ళినప్పుడు లేకపోతే ఇక వీళ్ళనంటే టెక్కబ్బా అంటారని వద్దు పిల్లలకన్నా. సరే పోతే పోనీ, కూలర్ అయితే కామన్, మన మిడిల్ క్లాస్ వాళ్ళకందరికీ కామన్. అయితే కూలర్ ఉంది, అది లాస్ట్ టైం తీసుకొచ్చిన దాన్ని ప్యాక్ చేసి పక్క పెట్టినాం. ఇంకా నా వల్ల అయితే లేదు, ఎట్లయినా కూలర్ అయితే కంపల్సరీ ఓపెన్ చేద్దామని నేను కూడా సరే తర్వాత చూద్దాం అనుకున్నాం.
అన్బాక్సింగ్.
అన్బాక్సింగ్ కాదు అయితే అది రీఓపెనింగ్.
రీఓపెనింగ్ అనమాట.
బట్ లాస్ట్ టైం తెచ్చినాం, దాన్ని మళ్ళీ ప్యాకింగ్ ఇట్లా చేసి లోపల పక్కన భద్రంగా పెట్టినాం. అయితే ఈరోజు దాన్ని ఓపెన్ చేస్తే అది పని చేస్తుందా పని చేయదా, పని చేసేదే చెప్పిన కొత్తదే, నాలుగు రోజులే చేద్దాం.
ఇంకో నాలుగు రోజులైనా ఓపెన్ చేద్దామంటే ఎండలు ఏమో సంపుతున్నాయి.
ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. అది ఎట్లయితుంది ఏంటిది నడుస్తుందా ఈరోజు మనకి ఏమైనా ఉంచుతుందా లేదా చూద్దామా.
ఉమ్, ఏమో
అయితే ఇల్లంతా చూడు మా చెత్త చండాలంగా ఉంది. ఇక ఎందుకంటే మళ్ళీ అది దానివల్ల చేస్తే ఎలర్జీస్ వస్తాయేమో అని భయము.
ఈరోజు ఇవన్నీ క్లీన్ చేసి
అందుగురించి స్నానం గినం చేయలేము. మొహం కడుక్కున్నా, టిఫిన్ చేసినాం, ఏది చేసినాం. ఈ వీడికైతే పిచ్చి లేచినట్లుంది. అది ఏంటో నాకు చిత్తగాటి కుక్కలు చిత్త అన్నట్లు ఎర్రకాల కుక్కలు.
దా తొందరరా ఇద్దాం.
అయితే ఎట్లా ఉంటుంది ఏంటో చూద్దామా. Let's go. ఈ సోఫాలు అది లోపల నుంచి రావద్దు, పట్టుకో అది పట్టుకో.
నువ్వు ఒక్కడే
ఏంటి సోఫాలు చేంజ్
ఏ
లేపకు.
చేస్తున్నారా?
ఇరుగుతానా ఒక్కసారి, ఇది టేకు నిజంగా ఉట్టిగానే ఇరుగుతాయి, మంచిగా పట్టుకో.
Okay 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 ఆటలు ఆడకురా.
నీకు బరువు అది దీంట్లో చూడు తమాషా వద్దన్నా. అగో అసలు
దా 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 ముసలోనే అయిపోతున్నాడు తొందరగా.
ఆ, వైర్ దాని కిందికి వేయండి. ఇప్పుడు సోఫాలు ఎందుకు తీయడం?
అది లోపల బెడ్రూమ్లో ఉంది మూలకు.
ఏ కూలర్ కదా. అరే అవునవును మర్చిపోయాను.
అది రావాలంటే ఇది రావాలి, తీయాలి.
ఇవి ఇవి ఉంటే తీయడానికి పెట్టడానికి రాదు, తీయడానికి రాదు. అరే ఎట్లాగో తీస్తున్నావు అవి నీట్గా వేయరా కొంచెము.
లేపు చల్ ఓడేస్తాడు.
నువ్వు ఓడేస్తాడంటే నువ్వే వేయాలరా.
డాడీ.
ఇంతకుముందు ఇట్లనే ఉంటుండే కదా. ఇది తీసుంటే జరపండి అయితే.
ఇంతకుముందు ఇన్సూరెన్స్ జరిపితే
నేను అందుకనే మీరు ఈ పని చేస్తారని నేను ఏమీ సాఫ్ చేయలే.
వద్దు, ఎందుకు అట్లా కొంచెం ముందు జరిపిస్తారు.
అక్కే లేపక నానా, గోడ కానిచ్చేసేయండి, గ్యాప్ ఉండొద్దు.
చిన్న
మెల్లిగా మెల్లిగా. ఓకే, గోడ కానిచ్చేస్తే ఏంటంటే లేదా పిల్లలు వచ్చి ఆ సందులో కూడా నిలబడతారు మా పిల్లలు. కాదు అదేంటి అక్కి మంచాలు కొంచెం వెనక్కి జరుపు నాన్న, ఎందుకంటే మీకు ఫ్రీగా ఉండదు మళ్ళా. రెండు వీటికైతే అన్ని ఆటలు ఆటలు అవుతున్నాయి, ఆటలు ఆటలు చేయితోనరా.
ఏయ్
అదే
కత్తెర కత్తెర ఏ ప్లీజ్ నాన్న, ఊక సతాయించదు. అది డోర్ ఇక్కడ
కొంచెం నువ్వు ముందు కానండి, నువ్వు ముందు కానండి.
డోర్ తీసుకోరా,
అది అది అకి
కాదు కాదు, ఆ క్లాత్ తీసేసి, ఎల్లో కలర్ క్లాత్ దులిపేసి తీసే. మొన్న నిన్ననా మొన్న ఉతికింది.
అక్కడ అక్కడ తీసేస్తా మొత్తం.
ఫస్ట్ ఇక్కడ ఇచ్చేసి నాకు. ఇది ఉతికింది, అవి ఉతకాను.
అకి కత్తెర తీసుకున్నాను
ఇగో ఈడ ఉంది కానీ ఇగో డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ
డ్రెస్సింగ్ టేబుల్ వాడు తీసుకో.
తీసుకో.
తీసుకుందు రారా,
నువ్వు తీసుకురావచ్చు కదా మమ్మీ, ఒక చేయి ఖాళీగానే ఉందిగా.
ఖాళీగానే ఉంటుంది నాన్న.
తీసుకో.
పీకొచ్చురా ఇటు.
ఏ వద్దు వద్దు మళ్ళా కత్తెరతో నీట్ తీస్తా.
కాదు ఫస్ట్ కత్తెరతో నీట్గా తీయాలి కన్నయ్య, అట్లా అడ్డగోలుగా చేయొద్దు.
నీట్గా తీయాలి.
అవును మరి, ఇక అంత మంచిగా ప్యాకింగ్ చేసి
ఇంకో ఈ ప్యాకింగ్ చూడు. ఈ లాస్ట్ టైము నైటీలు నైటీలు అంటే నైటీలు ఈ రకంగా కూడా పనిచేస్తాయి. ఏ మాత్రం ఏ మాత్రము గ్యాప్
నైటీ
ఏమో నైట్ ఇంతకుముందు ఎట్లా ప్యాక్ చేసినామో అట్లనే ఉంది.
లేకుండా. సరే, ఇది
<laughs> నైటీలు బాగానే పనిచేసి,
నైటీలు ఈ రకం కూడా వాడుకోవచ్చు. ఆగా
కానీ దుమ్ము చాలానే ఉన్నట్టుంది. ఏ ఏ ఏ వీడైతే ఇంటలేడు, అన్నీ ఆటలు ఆటలు వీడికైతే.
ఏ చిన్న చిన్న ఏ చిన్నగా అక్కి
అక్కి అక్కి అది చుట్టు చుట్టురా,
చుట్టాలు చుట్టాలు కాళ్ళ కిందకి మళ్ళీ అనుకుంటే నువ్వు అట్లా చేస్తావు.
ఇది చినిగిపోయింది.
ఇక
దుమ్ము దుమ్ము ఉంది కదా కొంచెం.
ఉంటుందా మరి వన్ ఇయర్ పైన
ఆ డోర్ వెనకాల తీసి పెట్టింది.
వచ్చేసిందిలే, తీయనికే రాదు.
అవి పక్కకి వేయండి, మళ్ళా ఉతికి పెడతా.
మళ్ళీ ఉతికి పెడితే మళ్ళీ పనికి వస్తుంది. అక్కి స్క్రూ డ్రైవర్ తీసుకో.
ఎట్లుంది? నీట్గానే ఉంది.
నీట్గానే ఉంది. ఏ ఇది కాదు, ఇది తట్లే కదా,
అవుతట్లే.
ఏవో మీరే అన్నారు అదేదో అని. తట్ల తట్లయితే మార్చుకోవాలి కదా.
తట్లేం కడిగేద్దాం.
అంటే టూ ఇయర్స్కి ఒకసారి మార్చాలి మమ్మీ. టూ ఇయర్స్
కొంచెం దుమ్ము పట్టింది,
ఏం పట్టింది అక్కడ ఇక్కడ స్క్రూ డ్రైవర్ తీసుకురా.
దయ్యం పట్టింది.
తట్లే
దుమ్ము లైట్గా ఉంది, ఎక్కువ ఎక్కువ పట్టలే, మనం ఎట్లా పెట్టినాం అట్లనే ఉందిలే.
డాడీ నీకే ఇచ్చినా కదా డాడీ, ఎడబెట్టినావు ఆడుంది
ఏం లేదు, తట్లు కడిగేద్దాం ఈసారికి, నెక్స్ట్ టైం మార్చేద్దాం.
సరే చూడండి, మంచిగా అంటే కడిగి పెట్టుకోవచ్చు.
ఎక్కువ మనము అప్పుడు ఏప్రిల్లో తీసుకొచ్చినాము. చిన్న టెస్టర్ తీసుకో, ఇది పట్టడం లేదు.
ఉందా టెస్టర్ ఉందా?
అది స్టార్ది ఉండాలి, బ్లూ కలర్ది.
స్టార్.
బ్లూ కలర్ది
అన్నీ కొత్తగానే ఉన్నాయి. అన్నీ మన ఎట్లా చుట్ట చుట్టినామో అట్లనే ఉంది, మనం ఏం దాన్ని ఏం చేయలే కదా. తీయడానికి వస్తుందా
ఇంకో స్క్రూ డ్రైవర్ ఏడుంది మమ్మీ? టెస్టర్ టెస్టర్
ఏమో చూడు నాన్న. టెస్టర్ ఇంకోటి ఖరాబ్ అయింది కదరా, దాని మీదనే పెట్టండి మళ్ళీ దొరకవు.
ఖరాబ్ కాకుండా నేనే ఇచ్చిన మమ్మీ.
లాస్ట్ టైము ఏప్రిల్ పోయి వచ్చినాక ఎప్పుడు ఎప్పుడు మనకు బాగానే చల్లగా ఉంటుండే.
పోయి మీద ఏదో పెట్టినా మమ్మీ కాలుతో.
ఈ మధ్య ఎండ ఎక్కువ తీవ్రత ఎక్కువ అయిపోయి ఇక లాస్ట్ టైం అప్పటికప్పుడు తీసుకొచ్చాం.
మేల తీద్దామనుకున్నా నేనైతే, ఇంకా మేడా ఇప్పుడు మార్చి వెళ్ళిపోయి ఏప్రిల్ వచ్చిందా?
ఇంకా మేలో వద్దు, ఇంకా అయితలే, ఇంకా రాలే.
ఇంకా రాలేగా ఏప్రిల్, ఇప్పుడే చచ్చిపోతున్నాము.
రేపు
ఏమో ఈసారి ఎండలు బాగానే ఉండేటట్టున్నాయి, చల్లగున్నట్టే అనిపిస్తుంది. మనకు గాలి బాగా వచ్చేది కానీ ఈసారి ఉక్కబోత చాలా ఉంది.
ఈ మధ్య
అవేం పగిలినట్టు అట్లేం లేదు కదా.
ఏం అంటే
ఏంది అట్లా గీకుతున్నావు?
ఇది మన ఫ్లోరింగ్ ఉంటాయి కదా వాటర్, అప్పుడు ఎప్పుడు నీళ్ళు ఉంటుండే.
అదే అదే బోర్ వాటర్ కాదు. దీన్ని ఏం చేద్దామంటే బ్రష్తోని ఊక జస్ట్ మన ఈ బ్రష్ ఉంది చూసినావా, పెయింట్ బ్రష్ క్లీన్ చేసే బ్రష్, దాంతో నువ్వు ఇట్లా ఇట్లా అనండి వచ్చేస్తుంది.
అది మన అవునవును మొత్తం వచ్చేస్తాయి. ఇది ఒకటి ఉంది, బాగానే ఉన్నాయి తడకలు అయితే.
ఏ రెండు వచ్చేసినాయా?
ఈ తడకలు ఇక్కడ పైప్ పెట్టేసి కడిగేస్తా. వచ్చే సంవత్సరం కంపల్సరీ తడకలు ప్లాన్ చేయాలి.
నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఎందుకంటే మన రెండు నెలలే వాడినాం మనం ఇది.
తీసుకో బ్రష్ తీసుకొని
బ్రష్ తోటి ఇట్లా గీకినట్టు అంటే అది వచ్చేస్తుంది, చెత్త చాటుతో ఎత్తేస్తే అయిపోతుంది. దీన్ని మళ్ళీ బోర్లు ఇయ్యలేం కదా.
దీపం వెళ్తూనే ఉందా ఇంకా?
వెలుగుతుంది ఇదంతా తుప్పు తుప్పు
వస్తుంది, మంచిగా నీట్ చేసుకున్నా.
వస్తుంది. నేను నేను అదే ఇగో దీని మీద కూడా ఫస్ట్ ఫ్యాన్ మీద కూడా దులపండి, కింద పైన దులిపి కింద ఊడ్చేసి
అదే చూస్తున్నా వస్తుందా రాదా మనము.
వస్తుంది. చెత్త చాటతో ఎత్తేసుకోవాలి. వాటర్ వాడి తడి తగిలితే ఏమవుతుందంటే తడి తగిలితే రాదు మళ్ళీ,
నీట్గా ఉంది రా, కొత్త లాగానే ఉంది.
నీట్గానే ఉంటుంది. మనం ప్యాకింగ్ అట్లా చేసినాము
అప్పుడు ఎట్లా ఉందో అట్లనే ఉంది.
అప్పుడు తొందర తొందరగా ఇంకా వర్షాకాలం ఫస్ట్ తీసేసేయాలి ఇక్కడ నుంచి అన్నట్టు తీసేస్తుంది.
పట్టుకో.
ఇక్కడ బయటికి తీసుకెళ్తారా? ఉండు నేను వస్తున్నా.
అది ఆల్రెడీ అప్పుడే తుప్పు పట్టిపోయిందా?
ఫోన్ వస్తుందమ్మా. ఇంకా ఉంది కదా కొంచెం దుమ్ము,
పైగా
కొంచెం పైకి పెట్టాలి, పైకి
ఇంకా పైకి పడితే ఆ మోటార్ మీద చిట్టుతుంది. అగో ఒకటి చేసి ఇంకోటి తల పెట్టుకొని కూర్చున్నట్టుంది.
కొన్ని ఎత్తిపోయి కిందికే గానే వచ్చేసి అదొక్కటి వస్తే అయిపోతుంది.
అది మొత్తం అక్కడనే ఉంది, మనకు రాదు ముందు.
ఎండ మాత్రం చంపుతుంది. పోతుందా మురికి? ఇటు సైడ్ మలపండి మళ్ళా.
అక్కడ కానీ
ఏం పాట పాడుతున్నావురా? అరే అక్కిగా కొంచెం గట్టిగా పాడరాదరా, మాకు కూడా వినిపిస్తుంది.
ఏదో ఒకటి వద్దులే,
పాడు పాడు. ఓ ఓ ఏదే వేరేది పాడుతున్నావా?
వదిలేసిన వద్దులే. ఏ- ఏంటిది?
అది
ఏ వేరేదేం కాదు, మంచిదే.
మంచిదేనా? పాడు పాడు.
బాగా
దేంతో రా ఎత్తిపోస్తున్నావు?
ఇవి పది ఇరిగినాయి చూడరా చిన్న
ఏది?
ఈ బొక్కలు ఫస్టే పోయినాయి
అవి ఫస్ట్ పోయినాయిలే.
స్టార్టింగ్ ఇక్కడ డ్యామేజ్ వచ్చింది మనకి స్టార్టింగ్.
ఇక అప్పుడు అవసరం అట్లుండరా?
నువ్వు నీ అవసరమే అమ్మా, నువ్వు కళ్ళు తిరిగి కింద పడ్డావు.
అదే కళ్ళు తిరిగి కింద పడితే కానీ కూలర్ తీసుకురాలే మీరు.
అది
లేకపోతే ఏసీ తీసుకొస్తుండే.
పెట్టేస్తున్నారా అప్పుడే?
పెట్టడానికి వస్తలేదు.
నెంబర్లో రాసుకున్నారు కదా, అదేనా?
నెంబర్ రాసుకున్నాను, సెట్ కావాలి. ఇప్పుడే ఈజీ దాంట్లో సెట్ చేయడం.
అరే ఇందాక రవిగాడు వచ్చిపోయా.
పర్లేదు, మాకు ఒకటి మనకి రానప్పుడు తెలుగు తీసుకోవాలి. మనం చిన్నదానికి పెద్దానికి పిలిచి
చిన్నగా సెట్ చేస్తే పడతాం. నేను తీసి పెడతా మా దానికి.
అనుకున్నా, ఇది ఇటు సైడే ఉన్నది.
వేరు కదా.
ఫస్ట్ రూమ్లో పెడదాం కొద్దిసేపు, ఇది కొంచెంసేపు గాలి కారని
ఫస్ట్ ఇక్కడ బయట ఉన్నా నేను, రూమ్ ఇంకా సాఫ్ చేయలే, మీ దగ్గరే ఉన్నా.
సాఫ్ చేసినాక లోపల పెట్టేసి ఒకసారి వేసి చూద్దాం. ఒకవేళ మన వల్ల కాకపోతే అప్పుడు నాన్నను రవి గారిని పిలిచి సెట్ చేద్దాం.
రవిగాడు ఇంకో అటు సైడ్ పెడతారా? ముందుకు జరు.
ఇది దీంట్లో వీలు ఒకటి ఊకే ఊసిపోతుండే కదా,
అవును.
నెక్స్ట్ టైం థర్టీలు మార్చాలి.
ఏంది అప్పుడే చెక్ చేస్తున్నారా?
చెక్ చేద్దామా?
ఓ గాలి గాలి వస్తుంది.
పంపు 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 మోటార్ ఆన్ చేసిందా?
ఏమో ఏమో అవి చూడండి బటన్స్. ఇది ఆన్లో ఉంది ఏదో. ఇది పంప, ఇది ఇది స్వింగ్ తిరిగేది, ఇది ఆన్లోనే ఉంది. బా చల్ల గాలి వస్తుంది.
ఇందాక ఇది పంపుది,
ఇది పంపుదా? ఆన్ చేయకండి.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు కదా.
చల్లగా వస్తుంది గాలి.
ఇదో స్వింగ్ అది
ఇది ఆను. అదేంటి స్వింగ్ కదా? ఉండు ఉండు ఉండు, తిరుగుతుందా చూద్దాం. తిరుగుతుందా?
ఈ పిక్చర్ బాగుంది. అవి అంత
అవి కూడా ఓకే కదా ఈ బటన్స్. మళ్ళా కొత్త కూలర్ లాగా.
చల్లగా ఉంది. ఇక లోపల వాటర్ పెట్టుకుంటే రిలీఫ్ ఉంటుంది. లోపల పెట్టి వాటర్ పెడతా. ఇప్పుడు వాటర్ పెట్టేట నా కొడుకు వచ్చి చల్లగా వేసుకొని పోతాడు వాడు.
లేదు, వానితోని కొంతసేపు ఆరాలని చెప్పాల.
సరేనా? ఓకేనా?
ఓకేనా? అయిపోయినట్టేనా? ఇంకా ఈరోజు గంట రెండు గంటలు అయిందా? అప్పుడే చల్లగా వస్తుందా బ్యాక్ సైడ్ నుంచి కూడా?
అంటే ఇప్పుడు తట్లు ఆల్రెడీ తట్లు ఆల్రెడీ నాని ఉన్నాయి కాబట్టి, పచ్చిగా ఉన్నాయి కాబట్టి అందుగురించి నాన్న మీ కష్టం, మీ గురించి నేను నా కష్టం అంతా
అంటే తట్లు పచ్చిగా ఉన్నాయి కదా తట్లు. అవును.
ఏసీ తెప్పించుకున్నాను. మీ అమ్మ వద్దంటుంది.
ఎందుకమ్మా రెండు నెలలకు అవసరం లే.
కాదు, అది అలవాటు పడితే వద్దని అమ్మ ఫస్ట్ నుంచి మేము ఎప్పుడో ప్లాన్ చేసుకున్నాం వద్దని. మీ అమ్మ అంటే సరే, ఎప్పుడైనా మీ అమ్మ చెప్పింది కరెక్ట్ ఉంటుంది.
వీడేడుకో పోయిండు. అక్కి అక్కి ఏం చేస్తున్నావు?
ఏంది?
ఏంటిరా రాడుకోవాడు
వాడేం రాడలే, ఏం చేస్తున్నాడు? కాళ్ళు
కూలర్ వస్తలేదు,
కూలర్ కింద వండుకోవారా? వండుకోవా? సరే అదే మాట మీద ఉండు.
మీరే పెట్టుకోపోరి, పోండి అక్కడ పోండి.
సేవలు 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 బాగా చేయించుకుంటాడు. ఓకే, కూలర్ అయితే సెట్ అయ్యింది. ఈరోజు రాత్రికి చల్లగా వండుకుంటారు పిల్లలు.
ఇక మొత్తానికి కూలర్ రెడీ అయ్యింది. గాలి వస్తుంది, మంచిగా ఉంది. ఏమన్నా అంటే పక్కకు పెట్ట పక్కకు పెట్టేస్తే దాన్ని ఖరాబ్ అవుతుందని అనుకున్నా, కానీ ఏం కాలేదు. దుమ్ము ఒకటి ఉందంటే దుమ్ము అంతా క్లీన్ చేసుకున్నాం. అయితే నేను అట్టవి అనుకున్నా, చాలా రోజులు వన్ ఇయర్ అయింది కదా, అప్పుడే తెచ్చుకున్నా, అప్పుడే తీసి పక్క పెట్టేసిన. అది తట్లు అవి గడ్డివి, గడ్డివే బాగా చల్లగా గాలి వస్తుంది. ఆ అట్ట వేయడం సరిగ్గా రాదని అంటారు. సరే మాకు ఏదైనా ఇప్పటికైతే ప్రస్తుతానికి అవి బాగానే ఉన్నాయి, ఎక్కువ కాలేదు. అందుగురించి మొత్తం దుమ్ము బయట కడిగేసి ఇవి అక్కడే ఫిట్ చేసినాం. ఇక నెక్స్ట్ ఇక మా ఇంట్లో అంతా ఇట్లా ఉంది. నేను కూడా అవి డస్ట్ మొత్తం అది ఫ్లోరిన్ వాటర్ కాబట్టి మొత్తం ఉన్నది, ఎలర్జీస్ వస్తాయి అన్నట్లు మొత్తం పొద్దుగాల బ్రష్ చేసుకొని టిఫిన్ చేసి టాబ్లెట్స్ ఇట్లా వేసుకొని ఇక స్టార్ట్ చేసినాం. ఇక నెక్స్ట్ మీరు కూడా ఈ సమ్మర్లో మీరు ఎలా చేస్తున్నారు ఏంటిది అనేది కామెంట్ రూపంలో చెప్పండి. మీరు కొంచెము మీరు చూస్తుండొచ్చు, కానీ కామెంట్స్ పెడితేనే నాకు ఎవరు ఏంటిది అని తెలుస్తుంటుంది. మీరు కామెంట్స్ పెట్టండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you for watching. Next video మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ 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 బాయ్.